హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి మా ఇంటి దగ్గర వంగనార అయితే తెచ్చి వేసాను. మొక్కలైతే బతికినవి, మొన్న అయితే వేసాను. ఒక 10 మొక్కల దాకా వేసాను. గోంగూర విత్తనాలు కూడా అయితే వేసాను. అవైతే చిన్న చిన్న మొక్కలు అయితే లెగిసినవి. ఈరోజైతే మీకు అయితే ఒక చిట్కా అయితే చెప్తాను. ఏంటంటే పట్టీలు నల్లబడిపోతాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవడం ఎలాగో చెప్తాను తెల్లగా. ముందుగా బౌల్ తీసుకుని అందులో పెరుగు అయితే వేసుకున్నాను 2 స్పూన్లు. అందులోకి చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే వేసుకున్నాం. అందులో వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి పట్టీలు అయితే వేసేసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు అలా ఉంచాలి. అలా ఉంచడం వల్ల పట్టీలకున్న మురికంత అయితే క్లీన్ అయిపోతుంది. అప్పుడు మనం వేస్ట్ బ్రష్ ఒకటి తీసుకుని ఆ పట్టీలను అయితే నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలి. ఒక 1 మినిట్ అలా క్లీన్ చేసుకోవడం వల్ల పట్టీ అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది, తెల్లగా కూడా వస్తాయి. అలా నానబెట్టిన వాటర్లో ముంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగేయాలి. అలా పట్టి మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. చూసారా, వాటర్లో కడుక్కోవాలి. ఇప్పుడు చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. పట్టీలకు ఉన్న మురికంతా వదిలిపోయింది, చాలా నీట్గా ఉంటుంది. రెండో పట్టీ కూడా తోమేసుకుందాం. ఇలా రెండు పట్టీలని నీట్గా క్లీన్ చేసుకోవాలి.
సింపుల్గా వాటర్లో క్లీన్ చేసుకుంటే చూసారా ఫ్రెండ్స్ ఎంత తెల్లగా వచ్చినాయో. కొత్తగా నా వీడియో చూసేవారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నన్ను. చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, ముందైతే ఎలా ఉండేయో. పట్టీలు అయితే క్లీన్ అయిపోయినాయి. ఈరోజు వంట వచ్చేసి దొండకాయ వేరుశనగల పచ్చడి అయితే చేశాను ఫ్రెండ్స్. దాని తయారీ విధానం అయితే చూసేసుకుందాం. ముందుగా వేరుశనగ గుళ్ళు అయితే వేయించుకుందాం. దొండకాయ ముక్కలను అయితే చిన్న చిన్నగా కోసేసుకున్నాం. అందులో పచ్చిమిర్చి కూడా పక్కన పెట్టేసుకున్నాం కోసుకుని. సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిర్చిని అయితే అందులో యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయి. దాంట్లోకి ముందుగా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా అయితే అందులో వేసేసుకుని అవి కూడా ఫ్రై అవనిద్దాం. అందులోకి కరివేపాకు కూడా అయితే వేసుకుందాం. ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి. అందులోకి వెల్లుల్లిపాయలు వేసుకుందాం. ఫ్రై అయిపోయింది. చట్నీ అయితే చేసుకుందాం మిక్సీ జార్లో వేసుకుని. చూసారా, చట్నీ అయితే తయారైపోయింది. చాలా టేస్టీ అయితే ఉంటుంది. దీన్ని తాలింపు పెట్టుకోవడం ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇందులోకి చింతపండు గుజ్జు అయితే పోసుకుందాం, మంట లేకుండా ఉంటుంది. అదే పెన్లో ఆయిల్ అయితే పోసుకుందాం తాలింపు పెట్టుకోవడానికి. తాలింపు సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాం. తాలింపు సరుకులు అయితే వేసేసుకున్నాం. అవి బాగా ఫ్రై అవనివ్వాలి. వెల్లుల్లిపాయలు కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకుందాం లైట్గా. దీన్ని మొత్తాన్ని పచ్చడిలో యాడ్ చేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది దొండకాయ పల్లీల చట్నీ.
హాయ్ ఫ్రెండ్స్, మన మేస్త్రి గారు కృష్ణరాజు గారు చూడండి, అర్మర్లు కబోర్డులు చేస్తున్నాడు.
పర్లేదు, ఏం పర్లేదు, చెప్పుకుంటాను. కబోర్డు కదా అమ్మ, కిచెన్ రూమ్.
కిచెన్ రూమ్లో సెల్ఫ్లు చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అట్లే ప్లాస్టింగ్ చేస్తున్నాడు
హాయ్ అండి, ఈ రోజు అయితే మేము ఈ కిచెన్ రూమ్ ప్లాస్టింగ్ చేస్తున్నాం. నిన్న అర్మార్లు ఎక్కించాం, ఇవాళ ప్లాస్టింగ్ చేస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్?
చూడండి, ప్లాస్టింగ్ చేస్తున్నాడు.
మొత్తం మొత్తం చూపించు.
చూపిస్తాను మీకు. అదిగో
బిగించిన కూడా చూపించు.
అదిగో సిమెంట్ అదిగోండి, అది సిమెంట్, ఇదేమో కాంక్రీట్ అనమాట. అది మనోడి హెల్పర్ అనమాట, మనకు రైట్ హ్యాండ్ ఆయన. ఏదైనా ఇద్దరు కలిసి చేస్తారు. సింక్ అనమాట, ఇయ్యాల పెట్టారు, ఇది ఇంకా బిగించలేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఇది మొత్తం కిచెన్ రూమ్ అనమాట. అదా మిద్దు. అదిగో మా మేస్త్రి గారు, అదిగో కృష్ణరాయ్ గారు. అదా సూపర్ కిటికీ, అది వేడిగా ఏమన్నా వంట చేసినప్పుడు వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్తాయి అది. ఇది పొడి అనమాట, పొడి. ఇదేమో సిమెంట్ అనమాట. మొన్న చూపించాను ఫ్రెండ్స్ కబోర్డ్లు ఇవి, టీవీ, అది టీవీది చుట్టూరు సెల్ఫ్లు అయ్యి మనం ఏమైనా డిజైన్లుగా పెట్టుకుంటాం. బెడ్రూమ్లో కబోర్డ్లు చూపిస్తున్నా. అది చూసారు ఫ్రెండ్స్, బెడ్రూమ్లో కబోర్డ్లు అయ్యి బెడ్రూమ్లో అనమాట. కావలేదు ఫ్రెండ్స్, ఇంకా అవుతుంది. నిన్న చేసిన పని చూపిస్తాను మీకు. బాత్రూమ్ కట్టున్నారు, ఇది బాత్రూమ్ అనమాట. ఇది ఇంకా పూర్తి కాల రిటర్న్ అనమాట.
మా vlogs కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అది మెట్ల కింద, మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ అంటారా, కొత్తగా కడుతున్నారు ఇప్పుడు
Thanks for watching friends.
చూడండి ఫ్రెండ్స్.